నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శవానా. శ్రీ సత్య సాయి జిల్లా కదిరి మండలం కాలసముద్రం నడింపల్లి గ్రామంలో నిన్నటి రోజున మొహరం వేడుకలు ముగిసిన వలన సోమవారం మొహరం ఉరుసు కార్యక్రమంలో గ్రామ ప్రజలు అయినటువంటి సంఘటనలు ఎటువంటి దుర్ఘటనలు జరుపుకోకుండా పోలీస్ బందోబస్తు వలన ఎటువంటి సంఘటన జరుపుకోకుండా పోలీస్ బందోబస్తు S I C A Kadiri rural police వారు మొహరం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ శ్రీ సత్య సాయి జిల్లా ఈ వెంకటరమణ.
నడింపల్లి విలేజ్ లో మోహరం వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. నడింపల్లి గ్రామం చేత విజ్ఞప్తి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా వైఎస్ఆర్ నాయకులు, టీడీపీ నాయకులు పోలీసు బందోబస్తు విజ్ఞప్తి చేయవలసింది కోరుతున్నామని చెప్పేసి వెంకటరమణ మనుషులు ముందర తెలుసుకోవాలని కోరుతున్నాను.
ఎవడొస్తారు రమ్మను. డబ్బులు కదా, డబ్బులు కదా నీకు కావాల్సింది.
మీరు ఏం
ఇంటాకరా.
ఎటువంటి సంఘటన లేకుండా మీరు గంగులప్ప గారు ఏం చెప్తారు దీని గురించి?
వందల సంవత్సరాల నుంచి మా ఊర్లో బ్రహ్మాండంగా పెద్ద పండుగ జరుగుతున్నాం. ఇక్కడ ఎటువంటి అసామరస్యం లేకుండా, అసామరస్యం లేకుండా జరుపుకుంటున్నాం.
నిన్న జల్దీ రోజు ఘర్షణ జరిగిన సిఎస్ఆర్ మోహన్ సార్ వచ్చిందన్న, దీని గురించి ఏం జరిగింది?
ఏం ఏం లేదు, అంతా
చిన్న చిన్న కాదు,
వేరే ఏం లేదు.
అంతా కలిసి ఉంటే
ఏం లేదు.
ఏం లేదు.